అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు కర్రీ అయితే గుడ్లు టమాటా కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఈ గుడ్లు టమాటా కర్రీ, ఇందులో గుడ్లో కొంచెం పసుపు వేసేసుకున్నాను. మనం కొంచెం పసుపు వేసేసుకుంటే గుడ్లు ఆయిల్లో వేపేసుకుందాం. కొంచెం ఉల్లిపాయలకు కూడా. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకున్నాం కదండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు కూర చేసుకుందాం. గుడ్లు మూత పెట్టుకుందామండి. గుడ్లు తీసుకుందాం చేసుకుందాం. పక్కన రైస్ కూడా పెట్టాను, అది మా వారికి అన్నమాట. అది బిర్యానీ రైస్ అండి. గుడ్లు వేగిన తర్వాత తీసేసుకుందాం. మనం తీసేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేపేసుకున్నాము.
ఇది యాప్ నేషనల్ యాప్ డౌన్లోడ్ చేసి నెంబర్
పచ్చిమిర్చి, ఉల్లిపాయలు,
ఇది కార్ పార్టీ యాప్ గట్రా ఉంటాయి కదా. అందులో యాప్ మా వాడు పంపించాడు. అదే మా వాడికి పంపించి అన్న సపరేట్ చేస్తున్నా అన్న. నేను ఒక యాప్ అడిగాను.
ఇందులో కొంచెం మనం సాల్ట్ వేసుకుందామండి, త్వరగా మగ్గుతుంది.
సరే పంపించాను.
గుడ్డు గిన్నెలు చూసారా బాగున్నాయా? నిన్న 2 గిన్నెలు తీసుకున్నాను. ఇంట్లో సామాను పాత ఉంటే ఇచ్చేసి గుడ్డు గుడ్డు గిన్నెలు 2, ఈ చిన్నదోటి దీని మీద పెద్దదోటి తీసుకున్నానండి. ఈరోజు దమ్ బిర్యానీ ఎందుకు చేశానంటే మా చెల్లిగారి పిల్లల్ని తీసుకొచ్చామన్నట్టండి బట్టలు పెట్టాలని. అందుకు చికెన్ కర్రీ చేసి చికెన్ దమ్ బిర్యానీ చేశాను. ఈ కర్రీ అయితే మా ఆయన గారికి అన్నమాట, గుడ్లు టమాటా కూర. కాసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు టమాటాలు కూడా మనం వేసేసుకుందాం అండి. ఒకసారి కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుందాం, బాగా మగ్గుతుంది.
మూత పెట్టేసుకుందాం అండి, మళ్ళీ చూపిస్తాను. నేను ఒకసారి కలుపుకుందాం. మగ్గుతుంది. ఇందులో ఇంకేమీ వేయనండి, ఒట్టి టమాటా గుడ్లు కూర. ఇంకా బాగా మగ్గుతలా ఉల్లిపాయ వేస్తాను. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందాం అండి. 2 స్పూన్లు కారం వేస్తున్నాను. కొంచెం ధనియాల పౌడర్ వేస్తాను దీంట్లోకి. ఓయ్ ఏటమ్మా, ఓయ్ ఎవరో ప్రియాన్సీ ఎవరమ్మా? ఇవ్వండి కొంచెం ధనియాల పౌడర్. మా మనవరాలండి, మా చెల్లిగారు అమ్మాయి మనవరాలు. మనం గుడ్లు కూడా వేసేసుకుని ఇంకేం వేసుకోక్కర్లేదండి. కొత్తిమీర కూడా వేసేసుకున్నాను.
ఏముంది?
ఇదిగోండి, కొంచెం ఇందులో కొంచెం వాటర్ వేస్తాను. ఇది ఇలాగా ఉడకనిద్దాం, మూత పెట్టుకుందాం. ఇదిగోండి కూర ఉడుకుతుంది కదా. ఉప్పు తక్కువైంది, ఉప్పు వేసాను. పక్కన రైస్ కూడా ఉడుకుతుంది. ఇవాళ పని. ఇదిగోండి కూర రెడీ అవుతుంది. అన్నం కూడా ఈ అన్నం తీసేసి వాష్ చేస్తాను.
టీవీ గోల. ఇంకా కొంచెం దగ్గరికి అయిపోయాక మనం ఈ కూర దింపేసుకుందాం. 10 చూస్తాను. 10 సరిపోయింది. సిమ్లో పెడతాం. చూద్దామండి ఇప్పుడు కూర. రే ఏటి చెప్పినట్టు పోయివా? ఓన్లే ఆడుకొని అలా ఇంట్లోనే కదా. మా చెల్లి గారి పిల్లలు అన్నమాట. ఏం చేసిందమ్మా? పర్లేదు, లే లే, పర్లేదు తీద్దాం. ఇదిగోండి కర్రీ అయిపోయింది. మనం కట్టేసుకుందాం. అయిపోయింది. తలుపు తీయమ్మా తాతగారు. అయిపోయింది. ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గుడ్లు టమాటా కూర చేశాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi YouTube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు వస్తా.